హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శంకర్ బాబు, asb studio. మెల్లమెల్లగా అయితే కొండగట్టు చేరుకున్నాం. నేను మా ఫ్రెండు, ఇతను నా ఫ్రెండు మనోహర్. మేమిద్దరం ఆటో ఆటోతో వరంగల్ నుంచి కొండగట్టు వరకు, అంటే ఆటో డ్రైవింగ్ చేస్తూ, మనోహర్ ఆటో డ్రైవింగ్ చేస్తూ వస్తుంటే నేను వెనకాల నడుచుకుంటూ కొండగట్టు వరకు పాదయాత్ర చేసిన మొక్కుతో. అంటే ఆటోలో అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకొని అమ్ముకుంటూ, ఇతను డ్రైవింగ్ చేస్తుంటే నేను వెనక అమ్ముకుంటూ అమ్ముకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ కొండగట్టు వరకు చేరుకున్నాం. రాత్రి ఎనిమిది గంటల సమయంలో చేరుకున్నాం. రాత్రి ఆలయం మూసివేయడంతో ఇక్కడే పడుకొని ఇప్పుడు ఉదయం అంజన దర్శనం కోసం పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మనం కొండగట్టు అంజన్న గుడి చూసే ముందు ఈ గుడి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ గుడి జగిత్యాల జిల్లా మాల్యాల మండలం ముత్యంపేట గ్రామం సమీపంలో ఉంటుంది. రామ రావణ యుద్ధం జరుగుతున్న సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోయి కింద పడు కింద పడిన సమయంలో హనుమంతుడు సంజీవిని పర్వతం తీసుకురావడానికని బయలుదేరుతాడు. సంజీవిని పర్వతం తీసుకొని వస్తుండగా ముత్యంపేట గ్రామం మీదుగా వెళ్తున్నప్పుడు ఆ సంజీవిని పర్వతం ఒక భాగం విరిగి పడుతుంది. అయితే దీనికి మరొక స్థల పురాణం కూడా ఉన్నది. త్రేతాయుగంలో ఋషులు ఇక్కడ తపయజ్ఞ యాగాదులు చేసుకుంటున్న సమయంలో హనుమంతుడు లక్ష్మణుని రక్షించడం కోసం సంజీవిని పర్వతం తీసుకొని వెళ్తుండగా ఇక్కడున్న ఋషులు చూసి హనుమంతుని సాదరంగా ఆహ్వానించారు. మీ మర్యాద బాగున్నది, కానీ ఇప్పుడు ఆగవలసిన సమయం కాదు. రాముడి కార్యానికై నేను త్వరగా వెళ్ళాలి, తిరిగి నేను మళ్ళీ వస్తాను అని వేగంగా వెళ్ళిపోతాడు హనుమంతుడు అక్కడి నుంచి. కొన్ని రోజులకు దుష్టశక్తులు వాళ్ళ దైవ కార్యాలను అడ్డుపడుతూ ఉంటారు. మళ్ళీ వస్తానన్న హనుమంతుడు రాలే రాకపోవడంతో భూతనాథుడైన బేతాళుడిని అక్కడ ప్రతిష్ఠించారు.
అయినా లాభం లేకపోయింది. అప్పుడు ఆ ఋషులు ఉపాసన ఉపశక్తి ధారపోయగా ఆ తపస్సుకు మెచ్చి శ్రీ ఆంజనేయుడు స్వయంభుగా వెలిశాడు. ఇది పురాతన చరిత్ర. దాని తర్వాత అంటే గత నాలుగు వందల సంవత్సరాల క్రితం కొడియమాల మండల పరిధిలోని సింగం సంజీవుడు అనే వ్యక్తి ఆవులు మేపుకుంటూ ఈ కొండ ప్రాంతంలోకి వచ్చాడు. ఆ ఆవుల మందలో ఒక ఆవు తప్పిపోయింది. సంజీవుడు వెతికి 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 సేదతీరడానికై ఒక పెద్ద చింత చెట్టు కిందికి పోయి నిద్రపోయాడు. కలలో స్వామివారు కనిపించి, నేను ఇక్కడే ఉన్నాను, కోరంద పొదల్లో ఎండ వాన ముండ్లతో ముండ్ల నుంచి నన్ను రక్షించు, నీ ఆవు అదిగో అని అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి మళ్ళా ఆవును వెతకడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఆంజనేయుడు విగ్రహం కనబడింది. భక్తితో ఆనంద బాష్పాలతో ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి అతని కన్నీళ్లతో స్వామివారి పాదాలని కడిగి చుట్టూ ఉన్న కోరంద పొదల్ని మొత్తం తొలగించి వారి స్నేహితులతో కలిసి మామూలుగా ఒక చిన్న గుడిని నిర్మించాడు. ఇలా నాలుగు వందల సంవత్సరాల క్రితం సంజీవుడు మామూలుగా ఒక చిన్న దేవాలయాన్ని కట్టిస్తే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయం గత నూట అరవై సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ అనే వ్యక్తి కట్టించాడు. ఇది ఈ గుడి స్థల పురాణం. మనం ఇక ఇప్పటిదాకా వీడియోలో చాలా చూసాం, గుడి పరిసరాలన్నీ కూడా చూసినాం, కళ్యాణ కట్ట కూడా చూసినాం. ఇక మనం గుడి లోపలికి పోయి స్వామివారిని కూడా దర్శించుకుందాం. ఇదే గుడి ప్రధానమైన ముఖద్వారం. ఇది గర్భగుడి. ఇక్కడ నుంచి మనం లైన్లో పోవాలి.
భక్తుల రద్దీ తక్కువగా ఉండడంతో చాలా తొందరగా దర్శనం అయిపోతుంది. భక్తుల రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు సమయంలో చాలా సమయం పడుతుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను వరంగల్ నుంచి కాలినడకన కొండగట్టు వరకు పాదయాత్ర చేసుకుంటూ వచ్చిన. మరి కొద్ది దూరంలోనే మనం స్వామివారి దర్శనానికి ఉన్నాం. దాదాపుగా పత్రికా విలేకరులైనా కానీ, మీడియా మిత్రులైనా కానీ లోపలికి పోయి స్వామివారిని స్వయంగా వీడియో తీసి మనకు చూపించగలరు. కానీ మనం యూట్యూబర్స్ కాబట్టి సెల్ ఫోన్స్ కానీ ఏది కానీ లోపల స్వామివారిని వీడియో తీయనియరు. మనకు ముందుగా ఇప్పుడు శ్రీ సీతారాములు వారు కనిపిస్తున్నారు. ఇది గర్భగుడి. లోపల మనల్ని వీడియో తీయనీయకపోవడంతో మనం తిరిగి బయటికి వచ్చేసినాం. ఇది గుడి దక్షిణ భాగం. ఇటు కూడా ఒక ముఖద్వారం ఉంటుంది. భక్తులు రద్దీ ఎక్కువైనప్పుడు ఇక్కడ నుంచి బయటికి ఆ ప్రధానమైన ముఖద్వారం నుంచి లోపలికి పోతే ఇక్కడ నుంచి బయటికి వస్తారు. దీని తర్వాత వెనుక భాగం కూడా ఉన్నది. ఇది దక్షిణం వైపు ఉన్న ముఖద్వారము. పైన విష్ణుమూర్తి మనం చూడొచ్చు. ఇది వెనుక భాగం, గుడి వెనుక భాగము పూర్తిగా. ఈ వెనుక భాగంలోనే ఇక్కడ బేతాళుడు ఉంటారు. మనం ఇంతకుముందు స్థల పురాణంలో చూసినప్పుడు మహర్షులు ముందుగా బేతాళుని ప్రతిష్ఠించిల్లు కదా, అది ఇక్కడే. ఇదే బేతాళుని గుడి. ఈ బేతాళుని గుడి ఆనుకొని ఒక బండరాయి ఉంటుంది. భక్తులు వాళ్ళ సమస్యలని ఇక్కడ బేతాళునికి చెప్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, మనం గుడి మొత్తాన్ని చూసినాం. ఇప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను వీడియోలో ఇంకేదైనా చూపించలేకపోతే తప్పుగా చూపించి ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్లీజ్ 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 మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఫ్రెండ్స్, ఇక అంజన్న దర్శనం అయిపోయింది. ఇప్పుడు వేములవాడ రాజన్న దర్శనానికి పోతానా. అసలు అందరూ చాలామంది ఫస్ట్ వేములవాడ రాజన్న దర్శనం చేసుకున్న తర్వాత కొండగట్టు అంజన్న దర్శనం చేసుకుంటారు. కానీ నా మొక్కు ఫస్ట్ అంజన్న మొక్కు ఉండే, దానివల్ల ముందుగా అంజన్న దగ్గరికి వచ్చిన. ఇప్పుడు తర్వాత రాజన్న దగ్గరికి పోతున్నా, వేములవాడ రాజన్న దగ్గరికి పోతున్నా. నా తదుపరి వీడియో వేములవాడ రాజన్న తప్పకుండా చూడండి. బాయ్.